పూరీ జగన్నాథ దేవాలయం రత్న భండారం తెరవబడింది! దేశవ్యాప్తంగా ప్రజలు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న పూరీలోని odisha జగన్నాథ దేవాలయంలో రత్న భాండార్ తెరుచుకుంది. ప్రత్యేక పూజలు చేసిన అనంతరం మధ్యాహ్నం ఒకటి గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు రహస్య గదికి సంబంధించిన కార్యకలాపాలు ప్రారంభమయ్యాయి. ఈ ప్రక్రియలో పదకొండు మంది పాల్గొన్నట్లు అధికారులు వెల్లడించారు. చివరిసారిగా నలభై ఆరేళ్ల క్రితం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో దీన్ని ప్రారంభించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ సేవలకు అంతరాయం కలగకుండా భాండారాలను తెరిచేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. శ్రీక్షేత్రంలో రత్న భండారం ప్రారంభోత్సవం సందర్భంగా ఉదయం ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. జగన్నాథుని అనుమతి కోసం వారు గుండీచా ఆలయానికి వెళ్ళారు. అనంతరం లోక్నాథ్ ఆలయానికి చేరుకొని పూజలు చేశారు. ఆజ్ఞమాల మాలను మోసుకొని శ్రీచక్రం ఖజానా గదికి చేరుకున్నారు. అంతకుముందు శ్రీచక్ర రక్షకులైన విమలాదేవి, మహాలక్ష్మి సన్నిధిలో పూజలు నిర్వహించారు. ఈ దేవతల అనుమతితో వారు రత్న భాండారాన్ని తెరిచారు. గదిలో పాములు ఉన్నాయనే అనుమానంతో స్నేక్ హెల్ప్ లైన్ మరియు నలభై మంది సభ్యుల ఓడీఆర్ఏఎఫ్ బృందాన్ని ఆలయం వెలుపల సిద్ధంగా ఉంచారు. అవసరమైతే లోపలికి తీసుకువెళ్తారు. రత్న భండార్ లోపల ఏముంది? రత్న భండార్ లోపలి గదిలో వజ్రాలు, బంగారం మరియు విలువైన రత్నాలతో సహా అరుదైన ఆభరణాల సేకరణ ఉంది. ఇందులో నూట ఎనభై రకాల ఆభరణాలు ఉన్నాయి. వీటిలో డెబ్బై నాలుగు రకాల స్వచ్ఛమైన బంగారు ఆభరణాలు ఉన్నాయి. కొన్ని ఒకటి పాయింట్ రెండు కిలోల కంటే ఎక్కువ బరువు ఉంటాయి.
స్థానిక సంబాద్ పత్రిక ప్రకారం ప్రారంభ ప్రక్రియ మధ్యాహ్నం ఒకటి ముప్పై ఎనిమిది గంటలకు ప్రారంభమైంది. రత్న భండార్ పర్యవేక్షణ కమిటీ నిర్ణయించిన శుభ సమయం. అధీకృత అధికారి ఖజానా తెరవడానికి కలెక్టరేట్ నుంచి తాళం చెవి తీసుకొచ్చారు. బృందం మొదట రత్నభండార్ వెలుపల గదిని ప్రారంభించింది. అనంతరం లోపల గదిని తెరిచారు. ఖజానా నుండి ఆభరణాలను సురక్షిత ప్రదేశానికి తరలించే ప్రక్రియ మొదలైంది. అంతేకాకుండా ఆరు చెస్ట్లు టేకు చెక్కతో లోహపూతతో చేసిన ఇంటీరియల్ లెక్కింపు కోసం ఆభరణాలు ఉంచబడతాయి. పూరీలోని జగన్నాథ ఆలయం చుట్టూ మొత్తం పదిహేను ప్లటూన్ల పోలీసు బలగాలను మోహరించారు. అందులో ఐదు మందిని ఆలయం లోపల మోహరించారు. పన్నెండవ శతాబ్దపు ఆలయ రత్న భండార్ చివరిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తెరవబడింది. వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.